నమస్తే అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే జోష్ జాయ్ ఇద్దరు కలిసి తినిపించుకుంటున్నారండి. అసలు ఈరోజు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే, అందుకే వీడియో తీశాను. సో వీళ్ళిద్దరి గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను.
జోలు పెద్దగా ఉంది. నా దక్కు ఉంది పెద్దగా జోలు.
అవునా, నీ లెక్కనే ఉంది పెద్దగా నోరు. అబ్బో, నువ్వు తినిపిస్తే మంచి తింటుండ్రా తమ్ముడు.
కాకరకాయ వచ్చింది.
కింద పడుతుంది నాన్న అన్నము.
కాకరకాయ.
ఏ కాకరకాయ లేదు, పప్పు రాది, పప్పు పప్పు, అది పప్పు కర్రీ. సరే తినబెట్టు, ఉన్నది తినబెట్టు రాదు.
జాయ్ అప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వచ్చాడు. ఇంటికి రాగానే బ్యాగ్ పక్కన పడేసి నేను జోష్కి అన్నం పెడుతున్నాను. మమ్మీ మమ్మీ టీ అని తీసుకొని వాడు తినిపిస్తూ ఉన్నాడు. ఏంట్రా అన్నం తినిపిస్తున్న తమ్మునికి, నువ్వేనా తినిపించేది, రోజు కొట్టుకుంటారు కదరా అంటే, లేదు మమ్మీ ఇప్పటి నుంచి నేను తమ్ముని మంచిగా చూసుకుంటా మమ్మీ, నేను చాలా మిస్ అవుతున్నా మమ్మీ తమ్ముని స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి, అందుకే రాగానే అన్నం తినిపిస్తున్నా మమ్మీ అని చెప్పి. ఆ మాట వినగానే చాలా షాక్ అనిపించింది. అసలు వీడేనా ఏంటో వీడికి ఇంత పెద్ద మాటలు వస్తున్నాయా అని అనిపించింది, పెద్దోడైపోయింది అనిపించింది. అందుకే వీడియో తీశాను.
అమ్మో, చిన్న చిన్న బుక్కలు పెడతాడంట అన్నయ్య. తిను. చాలా అప్పుడే చాలా.
అప్పుడే కాదు. ఎందుకు? మొత్తం తిన్ను.